గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్ ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. ఇవాళ రేపు భారీ వర్షాలు. సోమవారం ఖమ్మం జిల్లా తల్లాడలో కురుస్తున్న వర్షం. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. బగ్గుమన్న ఉత్తర తెలంగాణ, కాస్త చల్లబడ్డ దక్షిణ జిల్లాలు. జగిత్యాల జిల్లా అల్లీపూర్లో నలభై ఆరు పాయింట్ ఎనిమిది డిగ్రీలు. పెద్దపల్లి, కరీంనగర్, మంచిర్యాల జిల్లాలో నలభై ఆరుకు పైగా ఉన్నాయి. అంబర్పేటలో కాంగ్రెస్ కార్నర్ మీటింగ్లో మాట్లాడుతున్న సీఎం రేవంత్, హాజరైన జనం. మోడీ గ్యారంటీలకు వారంటీ లేదు, బీజేపీ పని కథం, కేంద్రంలో వచ్చేది కాంగ్రెస్ సర్కారే, సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ నిన్న జరిగిన బహిరంగ రోడ్ షోలో భాగంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బి సికింద్రాబాద్ నియోజకవర్గం ప్రచారంలో భాగంగా ఇక్కడ రోడ్ షోలో పాల్గొని మాట్లాడడం జరిగింది. ఇక్కడ బీజేపీ పని కథం, ఇక వచ్చేది కా కాంగ్రెస్ ప్రభుత్వమే ఢిల్లీలో అన్నట్టుగా, ఇక్కడ సెంట్రల్లో అన్నట్టుగా ఇక్కడ బీజేపీ పని కథమైందని ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. మోడీ చెప్పిన ఏటా రెండు కోట్ల జాబ్స్ ఏడికి పోయినాయి. అత్యధిక నిరుద్యోగులున్న దేశంలో భారత్ను మార్చిండు. హంగర్ ఇండెక్స్లో మనకన్నా పాకిస్తాన్, బంగ్లాదేశ్ బెటర్. రాష్ట్రానికి మోడీ ఇచ్చింది గాడిదగుడ్డు, బీజేపీకి కారు కాల్చి వాత పెట్టాలి. కేంద్ర మంత్రిగా అంబరి అంబర్పేట బ్రిడ్జిని కూడా కిషన్ రెడ్డి పూర్తి చేయలే. హైదరాబాద్కు వరదలు వస్తే అనా పైసా పేదలకు ఇచ్చి ఇప్పించలే. బండి పోతే బండి, గుండు పోతే గుండు ఇస్తానన్న సంజయ్ పత్తాలేడు. బీఆర్ఎస్ సచ్చిన పాము, ఆ పార్టీ గురించి మాట్లాడాడు వేస్ట్. కేసీఆర్, ఈటల రాజేందర్, బొమ్మ బొరుసు లాంటి వాళ్ళని విమర్శ. సికింద్రాబాద్, మల్కాజ్గిరి రోడ్స్ లోక్సభ సెగ్మెంట్లలో ఎన్నికల ప్రచారం. ఈ విధంగా మోడీని ఉద్దేశించి ఇక్కడ దేశంలో అత్యంత ప్రపంచంలో అత్యంత నిరుద్యోగ దేశం అంటే భారత్నే మార్చిండు ప్రధాని మోడీ. ఇక్కడ బా దాని విషయంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్ బెస్ట్ బెస్ట్ అన్నట్టుగా ఇండియాతో పోల్చే విధంగా ఈయన రేవంత్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రానికి ఇచ్చింది మోడీ గాడిద గుడ్డు తప్ప ఇంకేం ఇవ్వలేదు. ఇక్కడ మిగతా అంబర్పేటకు సంబంధించిన ఫ్లైఓవర్ ఇంకా ఏది కూడా కిషన్ రెడ్డి చేయించలేదు అన్నట్టుగా ఇక్కడ మాట్లాడారు. బండి సంజయ్ ఏం చేయకుండా ఏదో ఇస్తా అని చెప్పి గుండు కూడా వేయలేదు అన్నట్టుగా ఇక్కడ ఆయన ఉద్దేశించి మాట్లాడారు. కవితకు నో బెయిల్, సిబిఐ ఈడీ కేసుల్లో మరోసారి నిరాశ. బెయిల్ ఇస్తే ఆధారాలు తారుమారు చేస్తారన్న దర్యాప్తు సంస్థలు ఏకీభవించి తీర్పు వెలువరించిన C B I special court. Y S Jagan కేసులోని అంశాలు తీర్పుల ప్రస్తావన నేడు కోర్టు ముందుకు కవిత. ఇక్కడ కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. హైకోర్టు తిరస్క కేసును కొట్టు బెయిల్ని తిరస్కరించినట్టుగా ఇక్కడ నిరాశ ఎదురైంది మళ్ళీ కవితకు. రైతు భరోసా వచ్చింది, అన్నదాతల అకౌంట్లలో రెండో విడత డబ్బులు జమ. ఐదు ఎకరాలకు పైగా భూమి ఉన్నోళ్లకు మొదలైన సాయం. ఏడు ఎకరాల వరకు ఉన్న రైతుల అకౌంట్లోకి పడిన పైసలు. రేపటిలోగా అందరికీ అందనున్న రైతు భరోసా. ఆరు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతులకు రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల నిధులు. ఈ యాసంగిలో మొత్తం అరవై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మందికి లబ్ధి. ఈ విధంగా మళ్ళీ రైతు బంధు ఉన్నది కదా, అది పెండింగ్లో ఉంది కదా. ఇప్పుడు ఈ చెప్పిన రేవంత్ చెప్పిన మాట ప్రకారం నిన్న మరో విడత స్టార్ట్ అయింది, నిన్న నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ రేపటి నుంచి రేపటి వరకల్లా అందరి అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది.
బనకల్ రోడ్ షోలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సన్నాసులు దద్దమ్మలు అంటే ఊరుకోం, కేసీఆర్ నీ భాష మార్చుకో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే, అందుకే బీఆర్ఎస్ గల్లంతైంది. ఎన్నికల్లో బీఆర్ఎస్ కుక్క సీటు కూడా రాదని కామెంట్. బోనకల్లో ఎంపీ అభ్యర్థి రఘురామరెడ్డికి మద్దతుగా రోడ్ షో. ఇక్కడ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలంటే కేసీఆర్ను ఉద్దేశించి భట్టి విక్రమార్క ఇక్కడ మాట్లాడుతున్నారు. సన్నాసులు దద్దమ్మలు ఎవరు లేరు, ఈసారి బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదు అన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క మాట్లాడారు. ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు ఇస్తాం, అరెస్టు చేసేందుకు చర్యలు చేపట్టినాం సిపి శ్రీనివాసరెడ్డి. ఇప్పటికే లుకౌట్ సర్క్యులర్ జారీ చేసినాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇది ప్రారంభమే, ఇంకా చాలా ఉంది, పక్కా ఆధారాలతో ముందుకు వెళ్తున్నాం. కేసులో అధికారులున్నా లీడర్లున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని వెల్లడి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు. ఇక్కడ ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు ఇస్తున్నామని ఇక్కడ దానికి సంబంధించిన అధికారి సిపి శ్రీనివాసరెడ్డి ఇక్కడ వివరాలు ఇచ్చారు. ఇది ఇది ఇలా ఈ కేసులో ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా ఎంత పెద్ద లీడర్లు ఉన్నా ఎవరున్నా వదిలిపెట్టేది లేదన్నట్టుగా ఇక్కడ ఇవాళ మాట్లాడారు. ఇవాళ ఇవాళ మేడిగడ్డకు జస్టిస్ పీసీ ఘోష్ రెండు రోజుల పర్యటన, ఆ తర్వాత హైదరాబాద్లో ఇరిగేషన్ ఆఫీసర్లతో మీటింగ్. ఇది జస్టిస్ ఇవాళ మేడిగడ్డ కంటే జస్టిస్ పీసీ ఘోష్ దాని మీద కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ ఆయన ఇవాళ మేడిగడ్డకు వెళ్ళబోతున్నారంట. మోడీతో సబ్కా వికాస్ కాదు దేశ్ కా సత్యనాశ్, అచ్చేదిన్ కాదు అంతా సచ్చేదిన్ కేసీఆర్. ఇక్కడ చార్ సౌ పార్ అంటున్నారు, రెండు వందల సీట్లు కూడా దాటాయి. సెంట్రల్లో బీజేపీ కాంగ్రెస్ గవర్నమెంట్ రాదు, ప్రాంతీయ శక్తుల పాలనే, కారు కాలిరికి కట్టెపట్టినా పోరాటం మాత్రం ఆపను, రైతులు రుణమాఫీకి కక్కించేదాకా వదిలిపెట్ట, ఆరు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ మొదలు మెడలు వంచుతా. నిజామాబాద్ కార్నర్ మీటింగ్లో బీఆర్ఎస్ చీఫ్ ప్రసంగం. ఇక్కడ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ మెడలు వంచి పనిచేస్తాం, చేపిస్తాం, ఆరు గ్యారంటీలు హామీ హామీల అమలు అయ్యే వరకు మేము వెంటాడి పోరాడతాం అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్ దుష్ప్రచారం, ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాం నడ్డా, తెలంగాణలో మెజార్టీ ఎంపీ సీట్లు గెలుచుకుంటాం, అభివృద్ధిలో భారత్ను అగ్రమాగా నిల్ అగ్రగామిగా నిలబెట్టాం. నల్గొండ చౌటుప్పల్ పెద్దపల్లి చౌటుప్పల్ పెద్దపల్లి సభల్లో బీజేపీ నేషనల్ చీఫ్ ఇక్కడ బీజేపీ జాతీయ అధ్యక్షుడు నబ్బా నడ్డా ప్రచారంలో పాల్గొని వివిధ వివిధ సభల్లో మాట్లాడడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.